Welcome to iDream media. So diabetes and ఒబిసిటీని తగ్గించడానికి చాలా మిరాకిల్ చేసే మందులే వచ్చాయి, అంటే మ్యాజిక్ చేసే మందులు వచ్చాయి. అయితే ఇవి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు? ఈ మధ్య మౌంజారో ఫేసెస్ వింటున్నాం కదా, అంటే ఏంటి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే మ్యామ్.
ఇప్పుడు జనరల్గా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ మీది, ఎన్నో పేషెంట్స్ని చూసుంటారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డైటా, మందులా, లేకపోతే ఈ కొత్తగా వచ్చిన మందులా, ఏది?
ఐడియల్ సినారియో అన్నీ కలిపే ఉండాలి. It is always multi prong approach. So diet, life style, తర్వాత మెడిసిన్ అన్నీ కూడా కలిపి జనరల్గా మేనేజ్మెంట్ ఆఫ్ డయాబెటీస్ అనేది జరుగుద్ది. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఊబకాయానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే దాని ద్వారానే ఎక్కువగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు హార్ట్ అటాక్స్, బ్రెయిన్ అటాక్స్, ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్ ఇవన్నీ కూడా ఊబకాయానికి సంబంధించిందే, డయాబెటీస్, హైపర్ టెన్షన్ మినహాయించి. సో ఇవన్నీ కూడా దానికి సంబంధించి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చిన న్యూయర్ మెడిసిన్స్ ఏవైతే డయాబెటిక్ రెగ్యులేషన్కి పనికొస్తున్నాయో వాటిల్లో వెయిట్ తగ్గించే తత్వం ఉంది కాబట్టి వాటికి ఇంపార్టెన్స్ అనేది పెరుగుతూ వస్తుంది. పర్టికులర్గా ఈ మధ్యకాలంలో లైమ్లైట్లోకి వచ్చింది మన కంట్రీలో అట్లీస్ట్ మొంజారో గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు.
అంత మంచిదా డాక్టర్ గారు?
మంచిదా చెడుదా అంటే అవసరాన్ని బట్టి మనం డిసైడ్ చేయాలి.
ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వకూడదు ఇది?
మేము జనరల్గా from health perspective usually diabetes మేనేజ్మెంట్లోనే ఎక్కువగా వాడతాం. కాకపోతే ఆఫ్ లేబుల్గా ఈ మధ్యకాలంలో వెయిట్ గురించి చాలామంది వాడడం జరుగుతుంది. అది ఓవర్ the counter మీదే మేనేజ్ చేస్తున్నట్టు మేము వింటున్నాం.
ఓవర్ the counter manage చేస్తే ఇదేమి ఒక సప్లిమెంట్ కాదు కదా, కాంప్లికేషన్స్ వస్తాయిగా.
కాంప్లికేషన్స్ ప్రతి మెడిసిన్కి ఉంటాయి. దీనికి కూడా కొన్ని రకాల కాంప్లికేషన్స్ అయితే కంపల్సరీ ఉన్నాయి. నా ఉద్దేశంలో మెడికల్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం.
ఈ మౌంజారో తీసుకుంటే ఎపెటైట్ తగ్గుతుంది, ఏం తినబుద్ధి కాదు అంటున్నారు డాక్టర్ గారు.
సో మోంజారోలో ఉన్న కెమికల్ ట్రెజిపెప్టైడ్. సో ఈ కెమికల్ ఏదైతే ఉందో ఇది రెండు ఎంజైమ్స్ మీద పనిచేస్తుంది. ఈ ఎంజైమ్స్ అనేది ఏంటంటే gastric inhibiting polypeptide. Gastric inhibiting polypeptide అంటే ఇన్హిబిషన్ అంటే ఆపేది. సో స్టమక్ ఎంప్టీయింగ్ని ఆపుతుంది, స్టమక్ త్వరగా ఎంప్టీ కాకుండా చేస్తుంది. అలాగే ఇది గ్లూకోగాన్ లైక్ పెప్టైడ్ అగోనిస్ట్ అనేది ఇంకొక ఎంజైమ్ అది, దాని మీద కూడా ఇది పనిచేస్తుంది. ఈ రెండు ఏంటంటే ఒకటేమో స్టమక్ ఎంటీ కాకుండా చేస్తుంది, ఇంకోటేమో షుగర్ లెవెల్స్ అధికంగా కాకుండా చేస్తుంది. దీని కారణంగా ఏమవుతుంది, వాస్తవానికి తినడం అనేది ఫుల్గా తగ్గిపోతుంది. కంప్లీట్గా ఎప్పుడైనా ఫుల్ స్టమక్ లాగే ఫీల్ అవుతూ ఉంటారు. అందుకోసం సరిగ్గా ఫుడ్ తీసుకోరు కాబట్టి ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ రెగ్యులేట్ అవడమే కాకుండా వెయిట్ కూడా తగ్గిపోవడం జరుగుతుంది దీంట్లో.
ఇప్పుడు మీలాంటి చదువుకున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ తీసుకోవాలి. ఆ డాక్టర్ ఓకే అనుకుంటే ఆయన ప్రిస్క్రైబ్ చేస్తే, అంతేగాని మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకుంటే వాళ్ళకి ఎపిటైట్ తగ్గుతుంది, ఆకలి వేయదు, మరి న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాదా?
ఎస్, దానికన్నా ముఖ్యం ఏంటంటే దీని గురించి ఫస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనం అర్థం చేసుకోవాలి. వాడిన దాని వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి, దాన్ని ఆపేసినందుకు ఏం అడ్వర్స్ ఈవెంట్స్ ఉంటాయి, అలాగే వాడే పద్ధతి ఎంత, ఎంత డోసులు వేసుకోవాలి, ఎంత దూరం వేసుకోవాలి, ఏంటి టార్గెట్ అనేది తెలియకుండా బ్లైండ్గా వేసుకున్నప్పుడు సమస్యలు అనేది ఏర్పడడం సహజమే. అలాగే కొన్ని పరిస్థితుల్లో సపోజ్ ప్రెగ్నెంట్ విమెన్ ఉన్నారు, వీళ్ళలో ఇది వాడచ్చా వాడకూడదా, అలాగే కొన్ని కండిషన్స్ పర్టికులర్గా క్యాన్సర్కి సంబంధించిన కండిషన్స్, థైరాయిడ్ క్యాన్సర్లో ఇది వాడకూడదనే సూచనలు ఉన్నాయి. అలాగే బేరియాట్రిక్ సర్జరీ చేసుకున్న వాళ్ళు వీళ్ళు వాడచ్చా వాడకూడదు, ఇవన్నీ కూడా ఎక్స్పర్ట్ ఒపీనియన్ లేకుండా వాడడం అనేది మంచిది కాదు.
అంటే ఇప్పుడు పేషెంట్ డైరెక్ట్గా వచ్చి మాకు ఆ ఇంజెక్షన్ ఇవ్వండి అంటే ఇస్తారా డాక్టర్ గారు?
జనరల్గా అసెస్మెంట్ జరుగుద్ది, కౌన్సిలింగ్ జరుగుద్ది. అసలు ఎందుకు వాడుతున్నారు, ఏ కారణంగా మీకు అవసరం ఉంది, అది జస్టిఫైడా మీ హెల్త్ కండిషన్కి, ఇలాంటి అసెస్మెంట్స్ చేసిన తర్వాతే ఈ ఇంజెక్షన్ అనేది వాడడం జరుగుద్ది.
ఇప్పుడు తినకముందు 200, తిన్న తర్వాత ఒక 400 షుగర్ ఉంది, ఇది వాడారు, మొత్తం షుగర్ లెవెల్స్ అన్ని బాగా 100, తిన్న తర్వాత 120, 130 అట్లా వచ్చింది, తగ్గిపోయింది 3-4 నెలలు వాడాక అన్నప్పుడు తర్వాత ఏంటి?
సో బేసిక్లీ ఈ మెడిసిన్ ఏదైతే ఉందో ఇది వాడినంత కాలమే దీని బెనిఫిషియల్ ఎఫెక్ట్స్. అది మానేసిన తర్వాత చాలా మటుకు రివర్సల్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఆ బెనిఫిట్స్ అన్నీ పర్టికులర్గా వెయిట్ గెయిన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, షుగర్ లెవెల్స్ కూడా అదుపు తప్పడానికి ఛాన్స్ ఉంది అన్నట్టు ఎవిడెన్సెస్ అయితే ఉన్నాయి. సో అందుకోసం దాన్ని వాడేటప్పుడు లాంగ్ టర్మ్గా మనం దాన్ని డిసైడ్ చేసుకొని వాడడం అనేది ముఖ్యం.
మౌంజారో ఫేసెస్ అంటున్నారు, ఏంటి డాక్టర్ గారు అది?
సో జనరల్గా ఏమవుతుందంటే ఒక హెల్దీ ఫేస్ అంటే అట్లీస్ట్ మన సబ్ కాంటినెంట్లో కాస్త బుగ్గలుండి మసిల్ అండ్ ఫ్యాట్ కనిపించే విధంగా, స్కిన్ షైనింగ్ విధంగా ఉంటుంది. ఎవరికైతే వెయిట్ లాస్ అవుతున్నారో అది కూడా significant amount of weight loss, వీళ్ళు చెప్పేది ఏంటంటే అరౌండ్ 23%, 24% వరకు వెయిట్ లాస్ జరుగుద్ది బేసల్ బాడీ వెయిట్ నుంచి అని చెప్తున్నారు. అంత వెయిట్ తగ్గినప్పుడు న్యాచురలీ స్కిన్ అంతా రింకిల్ అయిపోద్ది. అది ప్రిడామినెంట్గా కనిపించేది ఫేస్లో, ఫేస్ అంతా డల్ అయిపోద్ది. కాబట్టి మోంజోరో ఫేసెస్ అనడం అనేది కామన్గా ఊతపదంలాగా
అంటే మజిల్ లాస్ అవుతుందా?
ఫ్యాట్ వెళ్ళిపోతుంటుంది కదా, మజిల్ అనే కాదు ఫ్యాట్ వెళ్ళిపోతుంది. మీరు అన్నట్టు మాల్ అబ్జార్ప్షన్ అంటే ఆహారం సరిగ్గా తినకుండా ఉన్నందుకు న్యాచురల్లీ వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు. ఏదైతే బాగా స్ట్రెచ్డ్ స్కిన్ ఉండిందో ఆ స్కిన్ మొత్తము ముడతలు పడేదానికి ఛాన్స్ ఉంది.
నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా వాడారు ఒబెసిటీ కోసం, రిజల్ట్ ఏం రాలేదంటున్నారు డాక్టర్ గారు.
3 మంత్స్ వరకు మీకు రిజల్ట్ రాదు. ఆ డోసెస్ కూడా ఎస్కలేటింగ్ డోసెస్ ఇవ్వాలి. ఫస్ట్ డోస్కే రిజల్ట్ అనేది రాదు. ఆ డోసెస్ పెంచుకుంటూ పోతే అప్పుడు మనకి రిజల్ట్స్ అనేవి కనబడతాయి.
వేరే ఇంకా ఇతర కోమార్బిడిటీస్ ఉన్నాయన్న వాళ్ళకి కూడా ఇవ్వరు.
లేదు, కండిషన్, పేషెంట్ కండిషన్ బట్టి, వాళ్ళ అవసరం బట్టి అండ్ అడ్వర్స్ ఈవెంట్స్ని కూడా క్యాలిక్యులేటెడ్గా తీసుకొని ఇవ్వడం అయితే జరుగుద్ది. సపోజ్ ఎవరికైనా పేగుకు సంబంధించిన వ్యాధులు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా కడుపు నొప్పి వస్తుంటుంది తరచుగా కొంతమందికి, మరి అట్లాంటి వాటిల్లో వీటి వల్ల ఓపెన్గా లేబుల్లో ఉండేది కడుపు నొప్పి వస్తుంది అని, మలబద్ధకం వస్తుంది అని, లూజ్ మోషన్స్ వస్తాయి అని, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అని, మరి ఇలాంటివి ప్రీ ఎగ్జిస్టింగ్ ఉన్నప్పుడు ఇలాంటి మందులు ఇచ్చినప్పుడు అది వర్సన అవద్దు కానీ ఇంకా బెటర్ కాదు కాబట్టి అలాంటివన్నీ అంచనా వేసుకొని ఇవ్వాలి.
ఇది ఇండియాలో అంటే ఇలాంటి మందులు ఇండియాలో ఉన్నాయా డాక్టర్ గారు? ఇండియాలో తయారవుతున్నాయా?
డెఫినెట్గా ఇప్పుడైతే చాలా మటుకు ఆఫ్ పేటెన్సీ వచ్చేసింది కాబట్టి చాలా కంపెనీలు ఇవి తయారు చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసే ఒక 30-35 కంపెనీలు ఈ ప్రోడక్ట్ తయారు చేస్తున్నాయి.
డయాబెటీస్ రహిత మన దేశాన్ని, ఒబేస్ రహిత దేశాన్ని మనం చూస్తామైతే
మోస్ట్ లైక్లీ చూడాలి, టైం టెస్టిఫైయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గానే ఒక 6 నెలల క్రితమే ఇది లైమ్ లైట్లోకి బాగా వచ్చింది. దీన్ని వాడినందుకు ప్రజలు ఎంత బెటర్ ఫీల్ అవుతున్నారు, ఎంత సఫర్ అవుతున్నారు అది కూడా డేటా బట్టే మనం నెక్స్ట్ దాని గురించి అంచనాలు వేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాకా ఉన్న డేటా మొత్తం వెస్టర్న్ డేటా కాబట్టి దాని మీద కన్నా మన ఇండియన్ సబ్ డేటాతో బెటర్గా దీన్ని మనం చూసుకోవచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, అందరూ ఫాలో అవ్వాలి. ఈ మౌంజారాలు ఇలాంటివి ఏదైనా వచ్చిన కొత్త మందులు అన్నప్పుడు మనం ఓవర్ the counter medicine అసలు తీసుకోకూడదు. ఇదే కదా అసలు దగ్గు మందు, జలుబు మందులు, యాంటీబయోటిక్స్ ఇలాంటివన్నీ మనం వాడి వాడి డాక్టర్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఏం రాయాలో అర్థం కాక వాళ్ళు రాసిన మందులు పని చేయకుండా పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అందరు జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటి ఏదైనా మందులు వాడాల్సిన అవసరం ఉంది, వాళ్ళ కండిషన్ అలా ఉంది అన్నప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మాత్రమే వాళ్ళు వాడుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయాలంతే. అందరు ఫాలో అవ్వాలి. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.